Mister one seventy nine కి సుస్వాగతం.
తెలంగాణ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా సర్పంచ్ అధికారాలు, బాధ్యతలపై రూపొందించిన ఈ సమాచార విశ్లేషణకు స్వాగతం.
ఇది చాలా సమగ్రంగా ఉంది. బాధ్యతలు, అధికారాలు, చేయగలిగేవి, చేయలేనివి అని వర్గీకరించడం చాలా స్పష్టతనిచ్చింది.
అవును, అయితే దీన్ని ఇంకా ప్రభావవంతంగా ఎలా మార్చవచ్చో చూద్దాం.
తప్పకుండా.
మొదటిగా, ఈ సమాచారం చాలా వివరంగా ఉన్నప్పటికీ ఓటర్తో ఒక ఒక బలమైన భావోద్వేగ బంధాన్ని ఏర్పరచడంలో ఇంకా కొంచెం మెరుగుపడొచ్చు అనిపించింది.
నిజమే, ప్రస్తుతం ఇది కేవలం వాస్తవాల జాబితాలా ఉంది. సర్పంచ్ అధికారాలు ఇవి అని చెప్పడం వేరు, ఆ అధికారాలు ఒక ఓటరు రోజువారీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో, వాళ్ల కష్టాలను ఎలా తీర్చగలవో చూపించడం వేరు.
హ్మ్. అంటే సమాచారం మెదడుకు చేరుతోంది కానీ.
అవును, గుండెను తాకట్లేదు. అది వారిని కదిలించి ఓటు వేసేలా ప్రేరేపించడంలో లోతు లేదన్నమాట. ఓటరుకు ఈ సమాచారం నాకెందుకు అనే ప్రశ్నకు సమాధానం ఇంకా బలంగా దొరకాలి.
అయితే ఇక్కడ నాకో సందేహం. ఈ సమాచారం రాసిన వాళ్ల ఉద్దేశం బహుశా నిష్పక్షపాతంగా వాస్తవాలను ఉన్నవి ఉన్నట్లుగా చెప్పాలనుకోవటం కావచ్చు కదా?
కావచ్చు.
మనం కథలు, భావోద్వేగాలు జోడించడం వల్ల అది పక్కదారి పట్టి ఒక ప్రచారంలా మారే ప్రమాదం లేదా?
ఆ చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ మనం తేడాను చాలా స్పష్టంగా గుర్తించాలి.
చెప్పండి.
మనం భావోద్వేగాలను రెచ్చగొట్టమని చెప్పట్లేదు, లేదా వాస్తవాలను వక్రీకరించమని అస్సలు చెప్పట్లేదు.
సరే.
మనం చెప్పేదేంటంటే వాస్తవాలను ఓటర్ జీవితానుభవాల కాంటెక్స్ట్లో పెట్టమని. అంటే మనం వాస్తవాలను మార్చట్లేదు, వాటిని ఓటర్ జీవితానికి అద్దం పడుతున్నాం, అంతే.
ఒక ఉదాహరణతో వివరిస్తారా?
తప్పకుండా. పొడిగా సర్పంచ్ వీధి దీపాలు వేయించాలి అని చెప్పే బదులు, ఆ వీధి దీపం లేకపోవటం వల్ల రాత్రిపూట ఆడపిల్లలు, పెద్దవాళ్లు పడుతున్న భయాన్ని గుర్తుచేయడం, అది ప్రచారం కాదు, అది సానుభూతి.
ఓ, వాస్తవానికి ఒక మానవ ముఖాన్నివ్వటమనమాట.
ఖచ్చితంగా. ఆచరణలో ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. మీ డాక్యుమెంట్లో తాగునీటి సరఫరా ఒక బాధ్యతగా పేర్కొన్నారు. దాన్ని కథగా ఎలా మార్చగలం?
ఎలా?
ప్రస్తుతమున్న సమాచారం ఇలా చెబుతుంది: సర్పంచ్ బాధ్యత తాగునీటి సరఫరాను పర్యవేక్షించడం. ఇది చాలా నిర్జీవంగా ఉంది కదా?
అవును, ఒక రూల్ బుక్లో ఉన్నట్టుంది.
దీన్నే మనం ఇలా మార్చవచ్చు: గత వేసవిలో మన ఊర్లో నీళ్ల ట్యాంకర్ల కోసం గంటల తరబడి ఎలా ఎదురుచూశామో గుర్తుందా? ఆ బిందెలతో రోడ్లపై పడ్డ కష్టాల గుర్తున్నాయా?
హ్మ్.
ఇది చాలా రిలేటబుల్గా ఉంది. ఒక సమర్థుడైన సర్పంచ్ మిషన్ భగీరథ పథకాన్ని సరిగ్గా అమలు చేసి ఉంటే ప్రతి ఇంటికీ నల్లనీళ్లు వచ్చి ఉండేవి. ఆ అధికారం, బాధ్యత ఆయన చేతిలోనే ఉంది.
ఈసారి ఓటేసే ముందు మీ కష్టాలను తీర్చేవారిని ఎన్నుకుంటారో లేక మళ్లీ ట్యాంకర్ల కోసం ఎదురుచూస్తారో ఆలోచించండి. చూసారా, ఇది కేవలం బాధ్యత కాదు, అది వారి కష్టానికి పరిష్కారమని తెలియచేస్తుంది.
అవు, ఇప్పుడు ఏడో స్పష్టంగా తెలుస్తోంది. మొదటిది ఒక వార్తలా ఉంటే రెండవది మన అనుభవంలా ఉంది. ఓటరు కేవలం సమాచారం తీసుకోవడమే కాదు, తన గతాన్ని గుర్తు చేసుకుని భవిష్యత్తు గురించి ఆలోచించేలా చేస్తోంది.
అంతే. ఇంకో ఉదాహరణ తీసుకుందాం. గ్రామ సభ నిర్వహించడం.
దాన్ని ఎలా చెప్పొచ్చు?
దాన్ని కేవలం ఒక బాధ్యతగా చెప్పకుండా ఇలా చెప్పవచ్చు. గ్రామసభ అంటే కేవలం మీటింగ్ కాదు, అది మీ గొంతుక, మీ ప్రజాస్వామ్య ఆయుధం.
ఓకే.
మీ వీధికి రోడ్డు ఎందుకు మంజూరు కాలేదో, మీ పిల్లల బడికి వచ్చిన నిధులు ఏమయ్యాయో నేరుగా సర్పంచ్ను నిలదీసే మీ హక్కు. దాన్ని సరిగ్గా ఉపయోగించుకునేలా వాతావరణం కల్పించాల్సిన బాధ్యత ఆయనది.
వావ్!
మిమ్మల్ని ప్రశ్నించనివ్వని నాయకుడు మీకు అవసరమా అని అడగడం ద్వారా మనం ఓటరును ఆ కథలో భాగస్వామిని చేస్తున్నాం. వాస్తవాలను కథరుగా మార్చడం ఇక్కడ కీలకం.
సరే, ఇది చాలా బావుంది. ప్రతి అంశాన్ని ఇలా కథగా మార్చడమనేది ఓటర్ని ఖచ్చితంగా కదిలిస్తుంది. కాని నేను ఆ పత్రం చదువుతున్నప్పుడు నాకింకో విషయం అనిపించింది.
ఏంటది? ఒకే అంశం, ఉదాహరణకి రోడ్లు వేయించడం అనేది బాధ్యతల జాబితాలో ఉంది, అధికారాల జాబితాలో ఉంది, మళ్ళీ చేయగలిగే పనుల జాబితాలో కూడా ఉంది. మూడు చోట్ల కనిపించింది.
అవును, గమనించాను.
మనం ప్రతిదానికి కథ చెప్తే ఒకే కథను మూడుసార్లు చెప్పినట్టు అనిపించదా? అది అది వినేవారికి విసుగు తెప్పించవచ్చు కదా?
మీరు సమస్యను సరిగ్గా పట్టుకున్నారు. పునరావృత్తి వలన సమాచారం బలం పెరగదు, ఉల్టో పలుచనవుతుంది.
అవును. ఓటరు గందరగోళానికి గురై అసలు విషయం మీద ఆసక్తి కోల్పోతాడు. రోడ్లు వేయించడం బాధ్యత, రోడ్లు వేయించడం అధికారం, రోడ్లు వేయించడం పని అని మూడుసార్లు విన్నప్పుడు దేనికింద ఏది వస్తుందో గుర్తుపెట్టుకోవడం కూడా కష్టం.
దానివల్ల మొత్తం సమాచారం యొక్క ప్రభావం తగ్గిపోతుంది. మరి ఈ నిర్మాణాన్ని ఎలా మెరుగుపరచవచ్చు?
దీనికి చూడండి, దీనికి పరిష్కారమేంటంటే ఆ విడివిడి జాబితాలున్నాయి కదా, బాధ్యతలు, అధికారాలు, వాటిని పూర్తిగా తొలగించేయాలి.
ఉన్నాయి.
దానికి బదులుగా గ్రామ సమస్య సర్పంచ్ పరిష్కారం అనే ఒక కొత్త పద్ధతిలో కంటెంట్ను పునర్వ్యవస్థీకరించాలి.
గ్రామ సమస్య సర్పంచ్ పరిష్కారం ఆసక్తికరంగా ఉంది.
అంటే ప్రతీ సమస్యను తీసుకొని దానికి సంబంధించిన సర్పంచ్ బాధ్యత, అధికారం మరియు చెయ్యాల్సిన పనిని ఒకే చోట ఒకే ప్యాకేజీలా అందించాలి.
ఓకే, కాని మనం కేవలం సమస్యల గురించే మాట్లాడితే మొత్తం సమాచారం ఒక నెగటివ్ టోన్లో వినిపించే అవకాశం లేదా? ఒక పాజిటివ్ విజన్కు బదులుగా అంతా సమస్యలమయంగా చూపించినట్టు అవదా?
ఇది కూడా సరైన సందేహమే. కాని మనం దీన్ని చూసే కోణంలో తేడా ఉంది. మనం కేవలం ఇవిగో సమస్యలు అని చెప్పి వదిలేయడం లేదు కదా?
లేదు.
మనం ఇది సమస్య, దీనికి ఇదిగో పరిష్కారం, ఆ పరిష్కారం అమలు చేసే అధికారం సర్పంచ్ చేతిలో ఉంది అని స్పష్టంగా చెప్తున్నాం. ఇది నిరాశావాదం కాదు, ఆశావాదం.
ఇది ఓటరుకు తమ సమస్యలు తీరుతాయనే భరోసా ఇస్తుంది.
అంటే సమస్యను హైలైట్ చేయడమే కాదు, పరిష్కారాన్ని ఓటరు చేతికి ఇచ్చినట్టు అవుతుంది.
నా చెప్పవచ్చు. మీ వీధిలో చెత్త పేరుకుపోయిందా? దుర్వాసన వస్తోందా? ఇది గ్రామ సమస్య. దీన్ని పరిష్కరించడం సర్పంచ్ యొక్క ప్రాథమిక బాధ్యత.
ఓకే.
దీనికోసం స్వచ్ఛ భారత్ కింద వచ్చే నిధులను ఉపయోగించుకునే పూర్తి అధికారం ఆయనకుంది. ఆయన చెయ్యాల్సిన తక్షణ పని ప్రతి ఇంటి నుండి చెత్త సేకరణకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దానిని పర్యవేక్షించడం.
హా, ఇప్పుడు బాధ్యత, అధికారం, పని అన్నీ ఒకే చోటొచ్చాయి.
అవును. చివరగా, మీ వీధి శుభ్రంగా లేకపోతే ఈ మూడింటిలో ఎక్కడ లోపం జరిగిందో మీరు ప్రశ్నించవచ్చు అని చెప్పినప్పుడు ఓటరుకి సమస్య, అధికారం, పరిష్కారం అన్నీ ఒకే చోట అర్థమవుతాయి.
అర్థమైంది. అంటే ఓటర్కి ఒక డయాగ్నోస్టిక్ టూల్ ఇచ్చినట్టు. వాళ్ళ వీధిలో చెత్త పేరుకుపోయుంటే దానికి కారణమేంటో వాళ్ళు వెంటనే గుర్తించగలరు.
అవును.
ఇది సర్పంచ్ బాధ్యతా లోపమా, నిధుల వినియోగంలో తేడానా, లేక పని చేయించడంలో నిర్లక్ష్యమా అని. ఇది జవాబుదారీతనాన్ని చాలా స్పష్టంగా చేస్తుంది. గొప్ప మార్పు ఇది.
ఖచ్చితంగా. మరో ఉదాహరణ, యువతకు ఉపాధి. ఇది గ్రామాల్లో చాలా పెద్ద సమస్య.
అవును.
దీనికింద మీ ఊరి యువత పనికోసం పట్టణాలకు వలస వెళ్తున్నారా? ఇది గ్రామ సమస్య. గ్రామంలోని యువతకు స్థానికంగా ఉపాధి కల్పించడం సర్పంచ్ బాధ్యత.
హ్మ్.
దీనికోసం జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఎంఎన్ఆర్ఈజీఏను పకడ్బందీగా అమలు చేయించే అధికారం ఆయనకుంది.
సరే.
ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా పనులను గుర్తించి నిధులు మంజూరు చేసి జాబ్ కార్డున్న ప్రతి ఒక్కరికీ వంద రోజుల పని కల్పించడం ఆయన చేయాల్సిన పని. మీ ఊరి యువతకు పని దొరకట్లేదంటే సర్పంచ్ ఈ బాధ్యతను విస్మరిస్తున్నారని అర్థం. ఇలా చెప్పడం ద్వారా స్పష్టత పెరుగుతుంది, పునరావృత్తి పూర్తిగా పోతుంది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర కథలున్నాయి, సమస్య పరిష్కార విధానంతో స్పష్టమైన నిర్మాణం ఉంది. చాలా బావుంది.
ఉమ్.
ఇదంతా విన్న తర్వాత ఒక సగటు ఓటరు, సరే ఇదంతా బాగుంది, కానీ ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటాడు. మనం వాళ్ళకి సమాచారం ఇచ్చాం, కానీ దాన్ని ఎలా ఉపయోగించాలో చెప్పకపోతే అది కేవలం సిద్ధాంతంగానే మిగిలిపోతుంది కదా.
ఖచ్చితంగా. అక్కడికే వస్తున్నాను. నా మూడో పాయింట్ అదే. ప్రస్తుతం ఈ సమాచారం సర్పంచ్కొక ఉద్యోగ వివరణ అంటే జాబ్ డిస్క్రిప్షన్లా ఉంది.
అంతేగాని
కానీ ఓటర్కు ఒక మార్గదర్శి అంటే ఓటర్స్ గైడ్లా లేదు. సమాచారం ఇవ్వడంతో మన పని అయిపోలేదు. దాన్ని ఒక ఆయుధంగా మార్చి ఓటర్ చేతికి ఇవ్వాలి. అప్పుడే ఆ సమాచారానికి నిజమైన విలువ వస్తుంది.
అంటే ఆచరణాత్మక చర్యల గురించి మాట్లాడుతున్నాం. దాన్ని ఎలా అందించవచ్చు?
మనం చేయాల్సింది ఈ సమాచారం చివర్లో ఓటర్లు తమ వద్దకు వచ్చే అభ్యర్థులను అడగవలసిన సూటి, పదునైన ప్రశ్నల జాబితానందించడం.
ఓహో, ఒక చెక్లిస్ట్ లాంటిదా?
ఒక రకంగా అంతే. ఇది వారికి ఒక సాధనాన్ని ఇచ్చినట్లు ఉంటుంది. సమాచారాన్ని విని వదిలేయకుండా దాన్ని ఆచరణలో పెట్టేలా ప్రోత్సహిస్తుంది.
ఇవిగో మీ ఆయుధాలు, వీటితో మీ అభ్యర్థిని పరీక్షించండి అని చెప్పినట్టు ఉండాలి.
ఆసక్తికరంగా ఉంది. ఇది ఎన్నికల చర్చను వ్యక్తిగత దూషణల నుండి విధానపరమైన విషయాల వైపు మళ్లిస్తుంది. ఎలాంటి ప్రశ్నలు చేర్చవచ్చు? కొన్ని ఉదాహరణలు చెప్తారా?
తప్పకుండా. మనం వివిధ అంశాల వారీగా ప్రశ్నలను విభజించవచ్చు. ఉదాహరణకు ఆర్థిక పారదర్శకత గురించి.
ఓకే.
మీ ఓటు అడిగే అభ్యర్థిని ఇలా అడగండి: గ్రామ పంచాయతీకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే నిధుల వివరాలు, ఖర్చుల లెక్కలు ప్రతినెలా గ్రామసభలో ప్రజల ముందు పెడతారా? మీ పారదర్శకతకు హామీ ఏమిటి?
చాలా సూటిగా ఉంది. ఇది వారిని సమాధానం చెప్పేలా చేస్తుంది.
అవును, ఈ ఒక్క ప్రశ్న వారి నిజాయితీని, జవాబుదారీతనాన్ని బయటపెడుతుంది.
ఇంకా?
వాటికి మీ ప్రణాళిక ఏంటి? మొదటి ఏడాదిలో వాటికి నిధులు ఎలా సమకూరుస్తారు? ఇలాంటి నిర్దిష్ట ప్రశ్నలు అడిగినప్పుడు గాలి మాటలు చెప్పే నాయకులకు, నిజంగా ప్రణాళిక ఉన్న నాయకులకు మధ్య తేడా ఓటరుకు స్పష్టంగా తెలుస్తుంది.
వావ్! ఈ ప్రశ్నలు కేవలం సమాధానాలు రాబట్టడానికే కాదు, అభ్యర్థి ఆలోచనా విధానాన్ని, వారి ప్రాధాన్యతలను కూడా బయటపెడతాయి.
అంతేకాదు, విద్య మరియు ఆరోగ్యం వంటి కీలక అంశాలపైనా అడగాలి.
ఉదాహరణకు?
మన ఊరి ప్రభుత్వ బడిలో అంగన్వాడీ కేంద్రంలో పిల్లల హాజరు శాతం పెంచడానికి, వసతులు మెరుగుపర్చడానికి మీ ప్రణాళిక ఏంటి? ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పనితీరును మెరుగుపర్చడానికి మీ దగ్గర ఏమైనా ఆలోచనలు ఉన్నాయా? ఈ ప్రశ్నలు వారి సామాజిక బాధ్యతను ప్రశ్నిస్తాయి.
చివరిగా ఇంకేమైనా జోడించవచ్చా?
అవును, సామాజిక సామరస్యం గురించి కూడా. గ్రామంలోని అన్ని వర్గాల ప్రజల సమస్యలను సమానంగా ఎలా పరిగణిస్తారు? గ్రామంలో వివాదాలు తలెత్తినప్పుడు వాటిని పరిష్కరించడానికి మీ విధానమేంటి అని అడగడం ద్వారా వారి నాయకత్వ లక్షణాలను అంచనా వేయవచ్చు. ఈ ప్రశ్నల జాబితా ఓటరు చేతిలో ఒక శక్తివంతమైన సాధనం.
ఈరోజు చర్చలో ఈ ముఖ్యమైన సమాచారాన్ని కేవలం వినడానికి కాదు, ఆచరణలో పెట్టేలా ఎలా మార్చవచ్చో చూశాం.
అవును, ముందుగా వాస్తవాల జాబితాను ఓటర్ను కదిలించే కథలుగా మార్చడం గురించి మాట్లాడుకున్నాం.
వారనుభవాలతో ముడిపెట్టడం ద్వారా సమాచారానికి ఒక గుండెను జోడించవచ్చని చూశాం.
తరువాత పునరావృత్తిని తగ్గించి స్పష్టతను పెంచడానికి విడివిడి జాబితాలకు బదులుగా సమస్యా పరిష్కారం అనే శక్తివంతమైన ఫ్రేమ్వర్క్ను ఎలా ఉపయోగించాలో చర్చించాం.
అవును, ఇది జవాబుదారీతనాన్ని పెంచుతుంది.
చివరగా ఓటరును నిష్క్రియాత్మక శ్రోత నుండి క్రియాశీలక పరిశీలకుడిగా మార్చడానికి.
వారికి నిర్దిష్టమైన, పదునైన ప్రశ్నల రూపంలో ఒక సాధనాన్ని అందించాలని సూచించాం. ఇది వారిని శక్తివంతం చేస్తుంది.
ఖచ్చితంగా.
ఈ సూచనలు మీ కంటెంట్ను మరింత పదునుగా, ఆచరణాత్మకంగా మార్చడానికి సహాయపడతాయని ఆశిస్తున్నాము. ఈ మార్పులు చేశాక ఫలితాన్ని మళ్ళీ మాతో పంచుకోవచ్చు. మీ ప్రయత్నానికి అభినందనలు.